మీరు every day early morning 2 dates, అదే మన ఖర్జూర పళ్ళు తింటే ఏమవుతుందో తెలుసా? బాడీలో ఎనర్జీ బ్లాస్ట్ అవుతుంది. అలసట పోయి శక్తి పెరుగుతుంది. జిమ్ కి, ఇంట్లో పనికి, చదవడానికి, దేనికైనా ఒంట్లో ఫ్యూయల్ అయితే రెడీ అయిపోతుంది. బాడీలో ఫైబర్ పెరిగి డైజెషన్ స్పీడ్ గా అయ్యి కాన్స్టిపేషన్, అదే మలబద్ధకం అనే మాటనే మర్చిపోతారు. ఇంకా ఈ డేట్స్ తింటే హార్ట్ కి అయితే లవ్ లెటర్ రాసినట్టే. ఈ డేట్స్ లో లభించే పొటాషియం వల్ల అయితే హార్ట్ దబ్ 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 అని హ్యాపీగా కొట్టుకుంటూ బీపీ, కొలెస్ట్రాల్ ని కంట్రోల్లో పెట్టుకుంటుంది. ఇంకా బోన్ హెల్త్ గురించి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. ఈ డేట్స్ లో లభించే calcium, phosphorus and vitamin K minerals వల్ల బోన్ డెన్సిటీ పెరిగి గట్టిగా అయితే తయారవుతాయి. చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ డేట్స్ తింటే బ్రెయిన్ యాక్టివ్ గా పనిచేస్తుంది. అందుకనే చదువుకుంటున్న పిల్లలకు మాత్రం ఇది తప్పనిసరిగా ఇవ్వాలి. ఇంకా డేట్స్ లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఇమ్యూనిటీ బూస్టర్స్ లా పనిచేసి మన బాడీలో ఏ